ఇవాళ గోదావరి బనకచెర్ల ప్రాజెక్టు మీద నిన్న ప్రెస్ వాళ్ళు అడుగుతారు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండే ఇంకా ప్రిపేర్ కాలేదు ఎనకట కేసీఆర్ గారు అసెంబ్లీలో ప్రజెంటేషన్ ఇచ్చింది అసెంబ్లీలో ప్రజెంటేషన్ ఇస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి లేచి అరే మేము ప్రిపేర్ అయ్యి రాలేదు అంటాడు ఏది అసెంబ్లీలో మాట్లాడమంటే మైక్ ఇస్తే స్పీకర్ గారు నేను ప్రిపేర్ అయ్యి రాలేదని లేచిపోయింది ఆ రోజు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గోదావరి బంక మీద ఏమైతుంది అంటే ఇంకా నేను స్టడీ చేయలేదు స్టడీ చేసి మాట్లాడతా అంటాడు నువ్వు నీటిపారుదల శాఖ మంత్రివా ఏంటిది నువ్వు నువ్వు స్టడీ చేయకుండా ఉంటావు స్టడీ చేయలేదంటే నువ్వు ఎంత బాధ్యత రహిత్యంగా ఉన్నావు రాష్ట్రానికి సంబంధించిన అతి ముఖ్యమైన గోదావరి జలాలకు సంబంధించిన ఇష్యూ మీద స్టడీ చేయలేదని మాట్లాడతారు నిన్న లో గోదావరి బంక మీద మాట్లాడతారు ఏదో గట్టిగా స్పందిస్తారని మేము ఆశించినాం టైం దొరకలేదట నెక్స్ట్ మీటింగ్ లో మాట్లాడతారట పేపర్లలో ఏమొచ్చిందంటే గోదావరి బంక మీద మాట్లాడడానికి టైం దొరకలే మల మీటింగ్ లో మాట్లాడతారట అంటే రాష్ట్రానికి సంబంధించి ఇంతకంటే ముఖ్యమైన అంశం ఇంకోటి ఉంటారా ఏం మాట్లాడిందా ఐదు గంటలు కమిషన్ల గురించో పర్సంటేజ్ల గురించో హైకమాండ్ కు పంపే మూటల గురించి మాట్లాడుకున్నారా నాలుగు వందల టీఎంసీల గోదావరి జలాలను అక్రమంగా ఆంధ్రప్రదేశ్ ఏ అనుమతులు లేకుండా తరలించకపోతుంటే గుడ్లు అప్పగించుకొని చూస్తారా సుప్రీంకోర్టుకు పోయి ఆపే బాధ్యత లేదా కేంద్ర మంత్రి మీద ఒత్తిడి తేరా నీతి ఆయోగ్ మీటింగ్ లో ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని ఎందుకు ప్రశ్నించలేదు మేము సూటిగా అడుగుతా ఉన్నాం